Hello friends, welcome to my channel. Nee Premakai part 65 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా ఈరోజు పార్ట్లోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 65. శ్రీజ చేసిన టిఫిన్ ఎలా తినాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్న శివాజీకి ఫోన్ వస్తుంది. అది వంకగా పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. అది చూసి వీడు తప్పించుకున్నాడు, నేనెలా తప్పించుకోవాలో అని మనసులో ఏడుస్తూ ఉంది శాంతిప్రియ. ఆమె మొహం చూసి మనసులో కన్నింగా నవ్వుకుని, ఏంటి శాంతిప్రియ, నీ కోడలు అంత ప్రేమగా టిఫిన్ వడ్డిస్తే తినకుండా ఏంటి దిక్కులు చూస్తున్నావు, త్వరగా తిను, చల్లారిపోతుంది అని అంది రాగిణి. ఆ మాటతో చంపేసేలా ఆమెను చూసింది శాంతిప్రియ. నువ్వెంత చూసినా ఆ టిఫిన్ తినకా తప్పదు, ఈరోజు నువ్వు చావకా తప్పదు అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుని చిన్న చిరునవ్వు నవ్వింది రాగిణి. రండి ఆంటీ, మీకు కూడా టిఫిన్ వడ్డిస్తాను, టిఫిన్ అందరికీ చేశాను అని ఉత్సాహంగా చెప్పింది శ్రీజ. ఆ మాట చెవిన పడగానే గుండె జారి కడుపులోకి రావడంతో, అయ్యో ఈరోజు టిఫిన్ నువ్వు చేస్తావని తెలియక పొద్దున్నే లేచి ఈ రోజంతా ఉపవాసం చేస్తానని దేవుడికి మొక్కుకున్నానమ్మా, కాబట్టి నీ టిఫిన్ తినే అదృష్టం ఈరోజు నాకు లేదమ్మా. ఈ రోజుకి నువ్వు చేసే వంటలన్నీ మీ ప్రియమైన అత్తగారికే పెట్టు, రేపటికి ఆవిడ ఉంటే నేను కూడా తినే సాహసం చేస్తాను అని నైస్గా అక్కడి నుంచి తప్పించుకుంది రాగిణి. అయ్యో అవునా, అయితే మరి మీకు లంచ్ కూడా వద్దా ఆంటీ? మొహం దీనంగా పెట్టుకుని అడిగింది శ్రీజ. వద్దమ్మా, లంచ్, డిన్నర్, స్నాక్స్ ఈరోజు ఏమీ వద్దు, కుదిరితే ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూస్ ఇవ్వు తల్లి, దాంతో సరిపెట్టుకుంటాను అని అంది రాగిణి. అయితే సరే ఆంటీ అని శాంతిప్రియ వైపు చూసి, ఇంకా అలా చూస్తారేంటా అత్తయ్య, మీరు తినండి అని శ్రీజ అనడంతో తప్పక కళ్ళు మూసుకుని ఆ ఉప్మా పెసరట్టు కాస్త కడుపులో వేసుకుంది శాంతిప్రియ. ఆఫీస్కి రెడీ అయ్యి కిందకు వచ్చి భవ్య టిఫిన్ పెట్టు అని అరిచాడు రాజశేఖర్. అతని పిలుపు విని అక్కడికి వచ్చి టిఫిన్ వడ్డించడానికి అతని ముందు ఉన్న ప్లేట్ని సరిచేసింది లలిత. టిఫిన్ వడ్డించడానికి ఆమె రావడంతో, ఏంటత్తయ్య మీరు వచ్చారు, భవ్య ఇంకా లెగలేదా అని అడిగాడు రాజశేఖర్. లెగిసింది బాబు, ఆఫీసులో ఏదో ఇంపార్టెంట్ పని ఉందని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయింది అని కొంచెం బాధగా చెప్పింది లలిత. ఆ మాటతో రాజశేఖర్ మొహం డల్గా అయిపోయింది. ఎందుకు భవ్య ఇలా చేస్తున్నావు? నీకు ఇల్లు నచ్చడం లేదా, లేక ఇంట్లో మనుషులు నచ్చడం లేదా, ఎందుకు మమ్మల్ని దూరం పెట్టాలని చూస్తున్నావు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. బాబు చట్నీ వేయమంటారా అని అడిగింది లలిత. దాంతో ఆలోచన నుండి బయటకు వచ్చి, ఆహా వద్దత్తయ్య గారు, ఒక ముఖ్యమైన పని గుర్తు వచ్చింది, నేను వెంటనే వెళ్ళాలి అని అక్కడ నుంచి లేచి లలిత పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు రాజశేఖర్. వెళుతున్న అతన్ని అసహనంగా చూసి, నాకు తెలుసు బాబు, నువ్వు భవ్య కోసమే బాధపడుతున్నావని, కానీ ఏం చేస్తాము, తనంటే నీ కూతురికి నచ్చడం లేదు.
తనను చూస్తేనే ఏదో పురుగుని చూసినట్లు అసహించుకుంటూ చూస్తుంది. ఆ చూపులు తట్టుకోలేకే నా కూతురు నీ కూతురు కంటికి కనబడకుండా కూడా భయపడి ఇలా ఎవరికీ కనబడకుండా బ్రతుకుతుంది బాబు, అది నీకు అర్థం కావడం లేదు అంతే అని మనసులో బాధగా అనుకుంది లలిత. తన ఫోన్కు వచ్చిన మెసేజ్ చూసి కంగారుగా సత్య వాళ్ళ ఇంటికి వచ్చిన రాజేష్ మేడం మేడం అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాడు. నిద్రలో ఉన్న నీరజకి ఆ అరుపులు వినిపించడంతో మెలకువ వచ్చి పైకి లెగాలని ప్రయత్నం చేసింది. కానీ రెండు బలమైన చేతులు ఆమెని గట్టిగా పట్టుకుని ఉండడంతో తన నడుం చుట్టూ ఉన్న సత్య చేతులు చూసి, అబ్బా సత్య వదులు, అవతలెవరో పిలుస్తున్నారు అని అంటూ అతని చేతుల నుండి విడిపించుకునే ప్రయత్నం చేసింది ఆమె. అబ్బా వదులు అనకు నీరు, నాకు ఇంకా నిద్ర వస్తుంది, కాసేపు బొజ్జోవే అని మత్తుగా అంటూ ఆమెను మరింత గట్టిగా పట్టుకున్నాడు సత్య. అయ్యో రామా, తర్వాత పడుకోవచ్చులే, అవతల రాజేష్ వచ్చినట్లు ఉన్నాడు, అరుస్తున్నాడు అని అంది నీరజ. ఆ వస్తాడు, early morning madam serious come immediately అని వాడికొక మెసేజ్ తగలబెట్టానులే, అది చూసి వచ్చుంటాడు, నువ్వు పడుకో అని అన్నాడు సత్య. అబ్బా అలా ఎందుకు చేశావు? అయినా అలా చేయడానికి ఇదేమైనా స్పీడ్ పోస్టా? నా పాపం తను ఎంత కంగారు పడుతున్నాడో ఏంటో అని అంది నీరజ. ఏడ్చాళ్లే, అయినా వాడి కూతురి కాపురం గురించి మనం కంగారు పడడమేనా? వాడు మాత్రం ఏ కంగారు లేకుండా వాడింట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని నా కూతురు వండి పెడుతుంటే తింటూ ఉంటాడా? మన కంగారులో కాస్త కంగారు వాడికి పంచాలి కదా అని అన్నాడు సత్య. ఊరిని శాడిజం తగలేసెయ్యా అని అంటూ అతని చేతి నుండి విడిపించుకుని పైకి లేచింది నీరజ. దానితో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి, 6 నెలల సావాసం చేస్తే వాళ్లే వీళ్ళు అవుతారట, అలాంటిది నేను నీతో 30 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నా, నీ శాడిజం కాస్తైనా నాకు రాకపోతే ఎలా అని అంటూ కొంటెగా ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు సత్య. ఆ బుగ్గ మీద చేయి పెట్టుకుని, నువ్వు రోజు రోజుకి బాగా రొమాంటిక్గా తయారవుతున్నావు, అయినా మనవాళ్ళని ఎత్తుకుని తిరగవలసిన వయసులో ఏంటి సరసాలు అని విసుక్కుంది నీరజ. మరేం చేయమంటావు, జీవితం మొత్తం నిన్ను నా దాన్ని చేసుకోవడానికి, ఆ తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి, బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి సరిపోయింది. మనకంటూ ఒక లైఫ్ ఉంది అన్న సంగతి మనం ఎప్పుడో మర్చిపోయాము. ఇప్పుడు మనకి ఎంజాయ్ చేసే టైం వచ్చింది కాబట్టి కనీసం ఇప్పుడైనా మన జీవితాన్ని మనం హ్యాపీగా గడుపుదాం బంగారం అని అంటూ తన చేతులతో ఆమెని చుట్టేశాడు సత్య. అప్పుడే ఆ రూమ్ డోర్ తీసుకుని కంగారుగా లోపలికి వచ్చాడు రాజేష్. అతన్ని చూసి సత్య డొక్కలో తన మోచేతితో గట్టిగా పొడిచింది నీరజ. అబ్బా చంపేశావయ్యా రాజేష్ అని గట్టిగా అరిచాడు సత్య.
గదిలో వాళ్ళిద్దరూ అలా ఉండడం చూసి సిగ్గుతో పక్కకు తిరిగిన రాజేష్ సత్య అర్పితతో కంగారుగా ఏమైంది సార్ అంటూ అతని దగ్గరికి పరుగు తీశాడు. గాడిది గుడ్డయ్యిందయ్యా, అయినా మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇలా భార్యాభర్తలు ఉన్న రూమ్లోకి ఢిల్లీ ఎక్స్ప్రెస్లా దూసుకుంటూ వచ్చేయడమేనా? వచ్చే ముందు పర్మిషన్ అడగాలని తెలియదా నీకు? అతనిపై అరిచాడు సత్య. అయ్యో, నేను కావాలని దూసుకుంటూ మీ గదిలోకి రాలేదండి. కోర్టులో బిల్లబండ్రోత్లాగా బయట మేడం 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 అని గొంతు నొప్పి వచ్చే వరకు అరిచి అరిచి చచ్చాను. ఎవ్వరూ రెస్పాన్స్ ఇవ్వకపోయేసరికి మీరు ఎక్కడ మేడంని హింసించేస్తున్నారో అన్న భయంతో ఇలా గదిలోకి వచ్చేసాను అని అన్నాడు రాజేష్. మాట్లాడితే మీనింగ్ ఉండాలయ్యా, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ మీ మేడంది. దీనిని నేను భయపెట్టడం ఏంటి, నీ పిచ్చి కాకపోతే అని అన్నాడు సత్య. ఏమో సార్, నాకు అదంతా తెలీదు. పొద్దున్నే మా చెల్లెమ్మ అన్నయ్య ప్రాబ్లం త్వరగా రా అని మెసేజ్ పంపితే ఆ మెసేజ్ చూసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా ఇదిగో డ్రెస్ కూడా మార్చుకోకుండా లింగితో వచ్చేసాను చూడండి అని అన్నాడు రాజేష్. ఏంటి అన్నయ్య ప్రాబ్లం అని మీ చెల్లెమ్మ మెసేజ్ పంపిందా? నువ్వు నిద్ర కళ్ళతో సరిగ్గా చూసి ఉండవు. మేడం సీరియస్ కమ్ ఇమీడియట్లీ అని నేను కదా మెసేజ్ పంపింది నీకు అని అన్నాడు సత్య. హా, మీ మెసేజ్ వచ్చిందిలే భయ్యా, కానీ వేస్ట్ అని నేనే ఓపెన్ చేయలా అని అన్నాడు రాజేష్. ఏంటి నా మెసేజ్ వేస్ట్ మెసేజ్నా అని కోపంగా రాజేష్ని చూశాడు సత్య. మీరు మరీ అంత చూడకండి భయ్యా, ఇదివరకు మీరు పంపిన 1-2 మెసేజ్లు ఓపెన్ చేశాను. ఈ మెసేజ్ 20 మందికి పంపండి, గుడ్ న్యూస్ వింటారు అని ఉండేది ఆ మెసేజ్లో. అది నిజమే అనుకుని నేను పంపించాను. కానీ అలా పంపినందుకు గుడ్ న్యూస్ బదులు డైరెక్ట్గా యముడు వచ్చి నా అల్లుడిగా సెటిల్ అయ్యాడు అని తన గోడు వెళ్ళబోసుకున్నాడు రాజేష్. ఏంటి నా కొడుకుని యముడు అంటావా సీరియస్గా అన్నాడు సత్య. నేను కాదు భయ్యా, మన స్టోరీ చూస్తున్న వారందరూ మీ కొడుకుని యముడికి, నా కొడుకుని ఆ యముడికి మొగుడుగా అనుకుంటున్నారు. ముఖ్యంగా మన ఇద్దరి కన్వర్జేషన్ చాలా మిస్ అవుతున్నారట, మెసేజ్లు వస్తున్నాయి అని అన్నాడు రాజేష్. అది నిజమే అని సత్య అంటూ ఉండగా, అబ్బా పొద్దున్నే మొదలెట్టేశారా మీ సోది అని అంటూ వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది నీరజ. సోది కాదమ్మా, కొడుకుల రూపంలో వచ్చిన కష్టాలకు కొంచెం రిచ్గా ఉంటుందని కన్నీళ్ళు రాకుండా కొంచెం క్లాస్గా మాట్లాడుకుంటున్నాం అంతే అని అన్నాడు రాజేష్. మీరు ఎంతసేపు ఇంత క్లాస్గా మాట్లాడుకున్నా యూజ్ ఉండదు, కానీ ఈ సమస్యకి పరిష్కారం చూడండి అని అంది నీరజ. పరిష్కారం అంటే ఏముందమ్మా, శ్రీ స్నేహ తప్పు చేయలేదని అర్థం చేసుకోవాలి. శ్రీజ సమీర్ తన అక్క కోసమే తప్ప తనని ఇబ్బంది పెట్టడం కోసం అలా చేయలేదని అర్థం చేసుకోవాలి. అప్పుడే వారి జీవితాలు ఒక గాడిలో పడతాయి అని అన్నాడు రాజేష్. అంటే నీ పిల్లలు మహాత్ములు, నా పిల్లలే పొరపాట్లు చేసి అపార్థాలు చేసుకుంటారని అంటున్నావా? కోపంగా అన్నాడు సత్య. అబ్బా సత్య, తన అన్న దానిలో అర్థం అది కాదు. మీరు అనవసరంగా నీ పిల్లలు నా పిల్లలు అంటూ ఈగోలకి పోయి సమస్యని మరింత జటిలం చేయకండి అసహనంగా అంది నీరజ. అవును భయ్య, మనం ఎప్పుడూ వాళ్ళ నలుగురిని వేరువేరుగా చూడలేదు. ఒకలాగానే ప్రేమించాం, ఒకలాగానే పెంచుకున్నాం. వాళ్ళే అనవసరంగా అపార్థాలకు పోయి ఒకరంటే ఒకరు ద్వేషాన్ని పెంచుకున్నారు అని అన్నాడు రాజేష్. మరి ఇప్పుడు ఏం చేద్దాం? వారిలో ఆ ద్వేషం పోయేది ఎలా? అయోమయంగా అడిగాడు సత్య. మనం వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా భయ్యా, ఎంత స్నేహంగా ఉండేవారు. ఒక సమయంలో శ్రీజ సమీర్ లవ్లో ఉన్నారేమో అన్న అనుమానం నాకే వచ్చింది. కానీ నాదంతా పిచ్చి భ్రమ అని సమీర్ కొట్టిపడేసేవాడు. నాకు ఇప్పటికీ కూడా అదే నిజమనిపిస్తుంది అని అన్నాడు రాజేష్. నువ్వు కనిపిస్తే చాలదు, నీకు అనిపిస్తే చాలదు భయ్యా, వాళ్ళ మనసులో ఉన్నది ప్రేమ అని వారికి అనిపించాలి కదా అని అన్నాడు సత్య. వాళ్ళకి అనిపించకపోతేనే మనం అనిపించేలా చేద్దాం అని అంది నీరజ. అవునమ్మా, అనిపించేలా చెయ్యాలి అని రాజేష్ అంటూ ఉండగానే హాల్లోంచి పెద్ద పెద్ద కేకలు వినిపించాయి. దాంతో కంగారుగా హాల్లోకి పరుగు తీశారు ఆ ముగ్గురు. అక్కడ నేలపై పగిలిన టీ కప్పు ముక్కలున్నాయి. తన ఎదురుగా తల వంచుకుని నిలబడి ఉన్న స్నేహితుని చూసి స్నేహితుని కోపంగా చూస్తూ, ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేసి నాకు దగ్గర అవ్వాలని మాత్రం నువ్వు ఆలోచించకు. తెలుగింటి భార్యలాగా కాఫీలు టీలు టిఫిన్లు అందిస్తే మీ సేవలకు పొంగిపోయి నిన్ను నా భార్యగా స్వీకరిస్తానని ఆశపడుతున్నావేమో, అది జన్మలో జరగదు అని స్నేహితపై అరుస్తూ ఉన్నాడు శ్రీహిత్. ఆ మాటతో అందరూ స్నేహిత వైపు జాలిగా చూస్తే కంగారుగా ఆమె వైపు చూశాడు రాజేష్. ఇలాంటి నాటకాలాడి ఒకప్పుడు నన్ను నమ్మించి మోసం చేయగలిగావు, ఇప్పుడు నువ్వు నన్ను నమ్మించలేవు అని అంటున్న శ్రీహిత్కి ఆపు అన్నట్లు తన చేతిని చూపించి చీర కొంగు తీసి బొడ్లో దోపింది స్నేహిత. సడన్గా ఆమెలో వచ్చిన రియాక్షన్ చూసి షాక్ అయిన అందరూ కళ్ళు పెద్దవి చేసి ఆమె ఏం చేస్తుందో అని భయంగా ఆమె వైపే చూస్తూ ఉన్నారు. అతన్ని కోపంగా చూస్తూ, ఏంటి ఊరుకుంటూ ఉంటే ఓ రెచ్చిపోతున్నావు ఏంటి? కాఫీలు టీలు టిఫిన్లు అందించి నేను కాకా పట్టాలని చూస్తున్నానా? అవును, మరి అది తప్ప నాకు వేరే పని లేదు కదా అని అంది స్నేహిత. ఆ మాటకి స్టన్ అయ్యాడు శ్రీహిత్. కాకా పట్టడానికి కాకపోతే మరి ఇదంతా ఎందుకు చేస్తున్నావు? 2 నిమిషాల తర్వాత అరిచాడు అతను. అతనికి ఏం సమాధానం చెప్తుందో తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.